ఇవ్వాలి, జీవో నంబర్ 36 ప్రకారం కనీస వేతనం 21,000 ఇవ్వాలి. ఇవ్వాలి, కనీస వేతనం 21,000. కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్
అదాన్ని ఒక పైకి.
పిలుపు ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలకు ఇవ్వండి. సారు మినిస్టర్ ప్లస్ ఎమ్మెల్యే కాబట్టి లేరు కాబట్టి ఎవరు ముఖ్యమంత్రులు ఇవాళ. కాబట్టి మీరు కూడా మంత్రి నారాయణ దృష్టికి తీసుకుపోయి పరిష్కరిస్తే ఏమంటే ఇప్పటి వరకు ఎక్కువగా మేము నీళ్లు వీళ్ళు ఆపడం లేదు. ఒకసారి సీరియస్ అయిపోతే మళ్ళీ మీకు మాకే ఇబ్బంది అయ్యే పరిస్థితి. అంత దూరం రానియాకండి చెప్పి.
రండి.
రైట్ వస్తుంది, అక్కడ కనపడుతుంది.
మినిస్టర్ గారు దృష్టికి తీసుకుపోతాం. డెఫినెట్గా దీని మీద యాక్షన్ తీసుకోమనే కోరుతాము. నంద్యాల వాళ్ళు అందరూ డెఫినెట్గా మీరు బాగుంటేనే మేము బాగుంటాము. డెఫినెట్గా మీ డిమాండ్స్ ఏమున్నాయో దానికి మేము మినిస్టర్ గారికి, పైన సీఎం గారికి తీసుకోవాలని.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ ఆప్కాస్ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. వారి న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో మంత్రి గారి కార్యాలయంకి వచ్చి ఆయన తనయునికి ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ఆయన కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, అలాగే మన మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారి దృష్టికి తీసుకెళ్లి మీ న్యాయమైన కోరికలు ఎంతవరకు తీర్చడానికి పాసిబిలిటీ ఉందో వాటన్నిటినీ కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలుగుదేశం తరఫున తెలియజేస్తున్నాం.
చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ డిమాండ్స్ని మనం ముందుకు తెచ్చాము. మేము డెఫినెట్గా ఈ డిమాండ్స్ని మున్సిపల్ మినిస్టర్ గారి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి ముందుకు తీసుకుపోతాము. మీ డిమాండ్స్ని ఎన్ని పాసిబిలిటీ అన్ని క్లియర్ చేయాలని, మీ అందరికీ ఏమేమి డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ మేము ముందుకు తీసుకుపోయి మున్సిపల్ మినిస్టర్ దగ్గర, సీఎం దగ్గర తీసుకుపోతాము. మీ అందరు మీ ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు. డెఫినెట్గా మీ డిమాండ్స్ని మేము పాజిటివ్గా తీసుకొని ముందుకు తీసుకుంటాం.
మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత ఇవ్వాలి. జీవో నెంబర్ 36 ప్రకారం 21,000, 24,500 వేతనాలు. సిఐటియు, సిఐటియు.
ర్యాలీగా వచ్చి మన మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని వచ్చాం. సరే, ఆయన టూర్లో ఉన్న మంత్రి గారి కుమారులకు ఇవ్వడం జరిగింది. అట్లే కౌన్సిలర్లు వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. కాబట్టి మేము కూడా పరిష్కరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నా. లేకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ జీవో నెంబర్ 36 ప్రకారము 21,000, 24,500 వేతనాలు, అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ స్కిల్, సెమీ స్కిల్ వేతనాలు, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులలో పని చేస్తూ చనిపోయిన వారి కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగము, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ దహన సంస్కారాలకు 15,000 నుంచి 20,000 రూపాయలు, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ అర్హతను బట్టి స్కిల్, సెమీ స్కిల్ వేతనాలు గ్రేడ్ల వారీగా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు AP Municipal Water Works and Street Lighting Contract కార్మికుల సంఘం H-46 CIT అనుబంధం నంద్యాల జిల్లా వారి యొక్క విజ్ఞప్తి మేరకు మూడవ రోజు మన మంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. సారు లేనందున సారు వాళ్ళ అబ్బాయికి ఇచ్చాము. ప్రభుత్వం కూడా, ఏపీ ప్రభుత్వం వారు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కారం చేసి ప్రజలకు మంచినీరుకు అలాగే వీధి లైట్లకు ఇబ్బంది లేకుండా న్యాయంగా మా యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి, లేని పక్షంలో మన ఇంకా జటిలం కాకుండా న్యాయమైన సమస్యలను తీర్చాలని చెప్పి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.